Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So ఈ చలికాలంలో గర్భవతులకి సరిగ్గా ఫుడ్ అయితే డైజెషన్ కాదు. సో అసలు ఫుడ్ ఈ చలికాలంలో ఎందుకు డైజెషన్ కాదు? ఒకవేళ డైజెషన్ కాకపోతే ఎలాంటి చిట్కాలు పాటిస్తే మనకి ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది? ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో మన సిస్టర్స్ అడుగుతున్నారన్నమాట, అక్క ఫుడ్ సరిగ్గా డైజెషన్ అవ్వట్లేదు, ఏం చేయాలి అక్క, ఇలా పైకి ఎక్కొచ్చినట్టుగా అనిపిస్తుంది, పుల్లటి తేన్పులు వస్తూ ఉన్నాయి ఎందుకు, సో ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి అక్క, ఫుడ్ మంచిగా డైజెషన్ కావాలి అంటే అని అడుగుతున్నారన్నమాట. సో వాళ్ళ సందేహాలని ఇవాళ నివృత్తి చేద్దాం. సో ఏంటంటే మనకి చలికాలం ఏంటంటే మన జీర్ణాశయం అనేది మందగిస్తుంది అన్నమాట. సో నార్మల్ వ్యక్తులకి ఫుడ్ సరిగ్గా డైజెషన్ కాదు. సో ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మన బేబీ అనేది కడుపులో ఉంటుంది కాబట్టి సో మన బాడీలో హార్మోనల్ చేంజెస్ వల్ల జీర్ణాశయం అనేది మందగిస్తూ ఉంటుంది. సో మామూలుగానే మనకి ఫుడ్ అనేది సరిగ్గా డైజెషన్ కాదు. ఇక ఈ చలికాలంలో అయితే పూర్తిగా డైజెషన్ కాదనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు సరిగ్గా ఫుడ్ తినరు. సో ఏంటంటే మీరు మార్నింగ్ తిన్న ఫుడ్ లంచ్ టైం వరకు మీకు అరగలేదనుకోండి, మీరు ఫుడ్ అనేది తగ్గిస్తారు. ఫుడ్ తగ్గించడం వల్ల ఏంటంటే బేబీకి ఎదుగుదలలో ప్రాబ్లం అవుతుంది. అందుకే మీరు ఏం చేయాలి అంటే, సో మీరు ఫుడ్ని మంచిగా అరిగించుకోవాలంటే ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వేడి ఫుడ్డే తీసుకోండి. సో కొంతమంది ఏంటంటే మామూలుగా టిఫిన్ చేసే వాళ్ళకైతే ఓకే, బట్ ఆ టిఫిన్ కూడా ఏంటంటే ఆయిల్ ఫుడ్ అయితే తీసుకోవద్దు. అంటే మనకి ఎక్కువగా వడలు కానీ ఇంకా దోశ ఇవి కొంచెం ఆయిల్ ఫుడ్ అన్నమాట. సో తొందరగా డైజెషన్ కాదు, ఈజీగా అరిగే ఫుడ్ అయితే తీసుకోండి అన్నమాట. సో తీసుకున్న ఫుడ్ ఏంటంటే వేడి వేడిగా తీసుకోండి. అంటే కొంతమంది చలన్నం తింటూ ఉంటారు, మార్నింగ్ వండింది మధ్యాహ్నం ఈవినింగ్ టైం అట్లా తింటూ ఉంటారు. సో అలా తింటే డైజెషన్ కాదు. అందుకని మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ఆ తీసుకునే ఫుడ్ అనేది కొంచెం వేడి వేడిగా తీసుకోండి. మీ వరకైనా కూడా ఆ వేడి వేడి అన్నం వండుకొని అయినా తీసుకోండి. చలన్నం కనుక తింటే మాత్రం డెఫినెట్లీ అన్నం అరగదు. డెఫినెట్లీ మీరు చెప్పినట్టు పైకి ఎక్కి రావడం, పుల్లటి తేనుపులు రావడం ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. అందుకనే తీసుకునే ఏ ఆహారమైనా వేడివేడిగా తీసుకోండి. అలాగే బయట ఫుడ్ అయితే పూర్తిగా అవాయిడ్ చేయండి. మామూలుగా జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, బేకరీలలో దొరికేవి, కేక్స్ కానీ పిజ్జా అట్లాంటివి ఉంటాయి కదా, అవైతే అవాయిడ్ చేయండి ఈ చలికాలంలో. సో నార్మల్గా కూడా అసలు ప్రెగ్నెన్సీ టైంలో బయట ఫుడ్ తినొద్దు. ఎవరికైనా తినాలి అనిపించినా కూడా ఈ చలికాలంలోనూ అయితే తినకూడదు. తర్వాత వేరే వేరే సీజన్లలో తింటే ఏం కాదు, కానీ ఈ చలికాలంలో ఇంకా అస్సలు అరగదన్నమాట. అలాగే కూల్ డ్రింక్స్ కూడా అసలు తీసుకోవద్దు. కూల్ డ్రింక్స్ తీసుకుంటే అది హెల్త్కి మంచిది కాదు, అలాగే కోల్డ్ అవుతుంది. సో అది అంత మంచిది కాదు. అలాగే దీనివల్ల కూడా మనకి ఫుడ్ డైజెషన్ పైకి ఎక్కువచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, పుల్లటి తేనుపులు అట్లా రావడం అవుతూ ఉంది. సో అందుకనే ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువగా అవుతుంది ఈ కూల్ డ్రింక్స్ వల్ల. అందుకే కూల్ డ్రింక్స్ కూడా యూజ్ చేయొద్దు. ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి. వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫుడ్ కూడా మంచిగా డైజెషన్ అవుతుంది, ఉమ్మనీరు శాతం మంచిగా ఉంటుంది, బాడీ హైడ్రేట్గానే ఉంటుంది అనమాట. డీహైడ్రేషన్కి కాకుండా ఏంటంటే చల్లగా ఉంటుంది కదా వాతావరణం, ఎక్కువ మంది వాటర్ తాగరు. వాటర్ తాగకపోవడం వల్ల బాడీ డీహైడ్రేషన్ అవుతుంది. డీహైడ్రేషన్ అయితే బేబీ ఎదుగుదలకి ప్రాబ్లం అవుతుంది. సో అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను, సో డెఫినెట్లీ వాటర్ ఎక్కువ తాగాలి, వాటర్ ఎక్కువ తాగాలి అనేసి. సో వాటర్ కాకపోయినా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలా అయితే తీసుకోండి. సో రోజులో ఇంత క్వాంటిటీలో వాటర్ తాగాలని మీరు ముందు ఒకటి ఫిక్స్ అయిపోండి. అంటే రోజులో నేను ఇన్ని గ్లాసుల వాటర్ తాగాలి అని ఫిక్స్ అయిపోయారనుకోండి, సో మీకు అలా అయితే ఈజీగా ఉంటుంది. సో బాటిల్స్తో డైరెక్ట్గా తాగాలి అంటే కొంచెం ఏంటంటే అబ్బో ఎక్కువగా తాగలేము అని ఫీలింగ్ వస్తుంది. అందుకే ఒక గ్లాసెస్ వైజ్గా తాగండి. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా ఈ వింటర్ సీజన్లో మనకి ఫుడ్ డైజెషన్ కాకపోవడానికి కారణాలు, అలాగే ఫుడ్ డైజెషన్ కావాలంటే ఏం చేయాలి అనేది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.